వికారాబాద్ జిల్లా పూడూరు కేంద్రంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. ఓ పొలం బాట విషయంలో రాకంచెర్ల గ్రామానికి చెందిన ప్రతాప్ అనే యువకుడిపై మాజీ సర్పంచ్ పెంటయ్య, అతని సోదరుడు రాజు కలిసి దాడి చేశారు. పొలాలకు వెళ్లే దారి విషయంలో రైతులకు సర్పంచ్ కి మధ్య వాగ్వాదం జరుగుతుండేది. పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేయగా అంతకు ముందు రోజే దారిని జేసీబీతో మూసివేయించాడు సర్పంచ్. తమకు న్యాయం చేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు. మాజీ సర్పంచ్ పెంటయ్య, అతని సోదరుడిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి స్టేషన్కు తరలించారు.
సార్, ఇది ఏం అన్యాయం సార్?
అంతే మాట్లా.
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 సార్, ఇది.
నా పేరు ప్రభాత్. నేను 10 గంటలకు పొద్దున చేనుకి వెళ్తుంటే నేను జంగయ్య ఇద్దరం కలిసి వెళ్తున్నాం చేనుకి. చేనుకి వెళ్తుంటే అక్కడ ఎస్ఐ ఉన్నాడు, మాజీ సర్పంచ్ పెంటయ్య ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు రాజు కూడా ఉన్నాడు, ముగ్గురు ఉన్నారు వాళ్ళు.
వాళ్ళ తమ్ముడు
సార్ ఈడ మాకు ఇబ్బంది అవుతున్నది, ఎందుకు కాలువ తీసిండ్రని నేను అడిగితే, నువ్వెవరు మాజీ సర్పంచ్ పెంటయ్య నాకు గల్లబట్టి బురదలతో దొబ్బి నాకు సంపనిగా చూసిండు, నా గొంతు తీసుకుని నాకు ముగ దెబ్బలు కొట్టిండు, రాళ్ళ తీసుకుని కొట్టిండు.
రాళ్ళతో
వాళ్ళ తమ్ముడు పెంటయ్య ఇద్దరు ఎస్ఐ ముందరనే.
ఎస్ఐ ముంగల్నే. అది డికే నాయక్, రాకంచెర్ల పూడూరు మండలం అది. రాకంచెర్లలో రేపల్లి రాకంచెర్ల శివారు మధ్యలో దారి ఉంది. ఆ దారికి రాకంచెర్ల మాజీ సర్పంచ్ పెంటయ్య తోవేసిండు. దానికి ఆ ల్యాండ్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది నిన్న. కంప్లైంట్ ఇస్తే ఈ రోజు ఎస్ఐ ఇంకొరికి వచ్చింది. ఇంకొకటి వస్తే మా బాబు జంగా ఇద్దరు పొలానికి వెళ్తుంటే దానికి ఆయన వెళ్తుంటే ఎస్ఐ ఉన్నప్పుడు మా బాబు ఏమన్నాడంటే, సార్ మాకు తోవేసి మాకు ఇబ్బంది అవుతుంది అన్నాడు. దానికి అతను ఏం చేసిండంటే నీకేముంది కాబట్టి సంపన్నగా చూసిండు. ఎస్ఐ ముంగల్నే ఉన్నాడు, అక్కడే ఉండు. ఎస్ఐ ముంగల్నే ఘోరం జరిగింది. దానికి మేము ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ మా చెన్నమూలు పిఎస్లో అడిగే సిఎస్ఆర్కి వచ్చి మన.